హరే కృష్ణ. భక్తులందరికీ సార సాదర ప్రణామాలు. గోపాష్టమి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈరోజు కొద్దిగా త్వరగా క్లాస్ ప్రారంభం చేసుకొని కొద్దిగా త్వరగా క్లాస్ పూర్తి చేస్తా. ఎందుకంటే ఈరోజు మా గురువు గారి ప్రవచనం ఉన్నది బృందావనంలో గోశాలలో గోపాష్టమి ప్రవచనం. అందుకోసం అక్కడ పరిగెత్తాలి. ఎనిమిది గంటల క్లాస్ కాబట్టి నేను ఏడు నలభై కల్లా పూర్తి చేసుకొని మన గురు మహారాజ్ క్లాస్కి వెళ్ళాలన్నమాట. చాలా సంతోషం. ఈరోజు గోపాష్టమి చాలా విశేషమైన ఉత్సవం బృందావనంలో, ముఖ్యంగా నందగావ్లో. నిన్నటి రోజున మేము ఆ ప్రొద్దున పూట ఆలయానికి వెళ్ళాము. మీ క్లాస్ అయిపోయాక కృష్ణ బలరాములు, శ్రీ ప్రభుపాదుల వారు, శ్రీ శ్రీ గౌర్నితాయ్, శ్రీ శ్రీ రాధాశ్యామ సుందర్ దర్శనం చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్ కీర్తనలోకి వచ్చే పాల్గొన్నాం. అక్కడ నుంచి శ్రీల ప్రభుపాదుల వారి క్వార్టర్స్కి వెళ్ళి శ్రీల ప్రభుపాదుల వారి ఎక్కడ ఏ ప్రదేశం నుంచి అయితే తిరోభావం జరిగిందో ఆ ప్రదేశంలోకి వచ్చేపు దర్శనం చేసుకొని అక్కడ నుంచి మళ్ళీ తిరిగి వచ్చాను. సాయంకాలం పూట యమునా మహారాణి యొక్క దర్శనం దగ్గరికి వెళ్ళి మీ అందరి తరపున మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ యమునా మయ్యాకి నూట ఎనిమిది నేతి దీపములను సమర్పణ చేశాను. నిన్నటి రోజున మహాఆరతి కూడా నిన్న యమునా మహారాణికి సమర్పణ చేశాను అనమాట. ఆ యమునాదేవికి భక్తులందరూ భక్తి మార్గంలో ముందుకెళ్ళారు. ఎందుకంటే యమునా మహారాణి ప్రేమ, కృష్ణుడి యొక్క ప్రేమ, పారుతున్న కృష్ణ ప్రేమ, ఇదే యమున యొక్క స్వరూపం. కాబట్టి మనందరికి కూడా కృష్ణ ప్రేమ కావాలి అని అనుకుంటున్నాం. కాబట్టి మనందరి కోసమని శ్రీ యమునా మహారాణికి నూట ఎనిమిది నేతి దీపములు సమర్పణ చేసి నిన్న మీ అందరి కోసం ప్రార్థన చేసి ఆ తర్వాత బాంక బిహారీ ఆ దర్శనానికి కూడా వెళ్ళాను నిన్నటి రోజున. అక్కడ కూడా అందరి కోసం ప్రార్థన చేశాం. ఈరోజు గోపాష్టమి చాలా విశేషమైన రోజు. ఈరోజు గోపాష్టమి. ఈరోజు మీరు అందరూ ఏం అనుష్ఠానం చేయాలి అని అంటే మీ దగ్గర ఉండే గోవు దగ్గరికి వెళ్ళి చక్కగా గోవుకి పూజ చేసుకోండి. ఆ గోవుకి పూజ అంటే మళ్ళీ దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. మీరు అందరు కూడా చక్కగా గ్రాసము, గడ్డి గడ్డి తీసుకెళ్ళి గోవుకి నివేదన చెయ్యండి. ఆ ఒక బొట్టు పెట్టండి, చిన్న బొట్టు ఆ పెట్టించుకుంటే పెట్టి తర్వాత చక్కగా ప్రదక్షిణ చేయండి. దూరం నుంచి ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసి మీ మన ఇంట్లో ఉండే కృష్ణ కృష్ణుడు బలరాములు వీళ్ళిద్దరు కూడా ఆరాధన చేసుకొని వివిధ నైవేద్యములు స్వామికి సమర్పణ చేసి భగవంతుడికి ఆరతి చేసుకోండి. ఇది గోపాష్టమి చేసుకునే విధానం. ఈరోజు ఈరోజు విశిష్టత ఏంటి అంటే కృష్ణుడు దూడల నుంచి గోవుల యొక్క సేవ తీసుకున్న రోజు ఈరోజు. కృష్ణుడు ప్రతిరోజు మారం చేస్తుండేవారు. అయ్యా అమ్మ నేను గోవుల దగ్గరికి వెళ్తాను, గోవుల దగ్గరికి వెళ్తానంటే యశోదమ్మ అనేది లేదు కృష్ణ నువ్వు చాలా చిన్న పిల్లవాడివి, ఆ నువ్వు ఇప్పుడే గోవుల దగ్గరికి వెళ్ళకూడదు, గోవులు అంటే లోపలికి అరణ్యం లోపలికి వెళ్ళిపోతాయి నానా, ఆ నువ్వు దూడల్ని చూసుకో, అవి దగ్గర దగ్గర తిరుగుతూ ఉంటాయి ఆ అని అంటే కృష్ణుడు అంటాడు లేదమ్మా నేను గోవులను చూసుకోవాల్సిందే అని అంటే పాపం యశోదమ్మ చాలా నచ్చజెప్పి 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 వెయిట్ చేయించింది. కానీ ఎప్పుడైతే కృష్ణుడు పెద్దగా అయిపోయాడో, లేదు ఇప్పుడు నేను గోవులను తీసుకోవాల్సిందే, గోవర్ధనుడు ఎత్తొచ్చాడు కదండి మనవాడు, ఆ గోవులను తీసుకోవాల్సిందే అని అంటే సరే తప్పకుండా నాన్న ఆ గోవులు తీసుకెళ్దు కానీ కానీ అరణ్యంలో ఏంటంటే ఆ చాలా ఇది ఉంటుంది నాన్న, ఆ చాలా ఇది ఉంటుంది కాబట్టి నువ్వు చెప్పులు వేసుకొని వెళ్ళు అంటే కృష్ణుడు అన్నాడు, లేదమ్మా అన్ని వత్సములకు కూడా చెప్పులు ఇస్తేనే నేను చెప్పులు వేసుకుంటా అంటే పాపం చాలా బాధపడ్డాయి ఆవులన్నీ కూడా, అయ్యో మా కోసం కృష్ణుడు చెప్పులు వేసుకోవట్లేదని రాత్రికి రాత్రి బృందావనంలో ఉండే ప్రతి మట్టి పుట్ట చుట్ట ఆ ముళ్ళు ఆ అన్నిటినీ తొక్కి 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 మొత్తం కూడా పౌడర్ చేసేసాయి. ఆ నెక్స్ట్ డే కృష్ణుడు గోపూజ చేశాడు. కృష్ణుడు స్వయంగా ఈరోజు గోపూజ చేశాడు. కాబట్టి కృష్ణుడే కృష్ణుడితో చేయిస్తున్నట్టు గోపూజ భావన ఈరోజు ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా గోవులన్నింటినీ గోవత్సములన్నింటినీ కూడా అలంకరణ చేస్తారు. ఆ చక్కగా ఆ వివిధ రకములైన ద్రవ్యములతో కుంకుమలో పసుపులో వీటన్నిటిలో చేతులు ఇలా ముంచి, మన దగ్గర మీ గోవు ఉంటే చేయండి, పక్కన వాడు గోవు చేశాడు అనుకోండి మళ్ళీ వాడు బాధపడతాడు ఏం చేశారని. మన దగ్గర గోవులు ఉన్నాయనుకోండి వాటికి చక్కగా ఇలా ప్రింట్ చేస్తూ ఉంటారన్నమాట, చేత్తో వేసి అలంకరణ చేసి పూలమాలలతో అన్ని అలంకరణ చేసి గోవులకి ఈరోజు సేవ చేసుకునే ఒక అద్భుతమైన రోజు గోపాష్టమి. ఈరోజు మాకు కూడా విశేషమే, ఎందుకంటే ఆ రెండు రెండు సంవత్సరాల పూర్వం రెండు సంవత్సరాల పూర్వం ఈ గోపాష్టమి రోజునే మేము మా గురువు గారు మాకు కాషాయ వస్త్రాలను అనుగ్రహించిన రోజు కూడా గోపాష్టమి రోజు. ఆ ఈరోజు మాకు కూడా మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల ముందు ఆ అనుగ్రహించిన రోజు గోపాష్టమి. ఈరోజు మా గురువు గారు ఇక్కడే ఉన్నారు, వారి ప్రవచనానికి వెళ్ళాలి ఇప్పుడు మేము. ఆ వారు ఆల్రెడీ ఆలయంలో కార్యక్రమం ప్రారంభమైంది, కానీ మేము క్లాస్ ఇవ్వటం కోసం అని ఇక్కడ ఉండిపోయాం అన్నమాట. అయితే ఈరోజు గోపాష్టమి, మేము నందగాంకి వెళ్ వెళ్తాం ఈరోజు, ఎందుకంటే అక్కడే ఈ విశేషమైన ఉత్సవం జరిగింది కాబట్టి అక్కడ కూడా భక్తులందరినీ స్మరించుకుంటాం, స్వామికి విన్నవించే ప్రయత్నం చేస్తాం. సరే, అయితే ఒకసారి మనం ఎక్కడి వరకు ఆపామో ఆ శ్లోకములు కొన్ని అధ్యయనం చేసే ప్రయత్నం చేద్దాం. మనము రెండవ స్కందము ఐదవ అధ్యాయము లో ఉండే శ్లోకములను అన్వయిస్తూ ఉన్నాము, వాటిని స్మరిస్తూ ఉన్నాము. బ్రహ్మగారు నారదుడి యొక్క సంవాదాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆ సంవాదములో ఏంటి విశేషము అని అంటే, బ్రహ్మగారు నారదుల వారికి భగవత్తత్వం గురించి విన్నవిస్తూ ఉన్నారు. భగవంతుడి యొక్క విశేషం ఏంటి అని చెప్తూ ఉన్నారు. భగవంతుడి యొక్క వైభవం ఏంటి అని చెప్తూ ఉన్నారు. దాంట్లో మనము నిన్నటి రోజున చూసాం, నారాయణుడే అంతా, నారాయణుడు మన తపస్య నారాయణుడికే చెందినది, మన యొక్క ధ్యానము నారాయణుడికే చెందినది, యజ్ఞము నారాయణుడి యొక్క ప్రీత్యర్థమే చెయ్యాలి, వేదములన్నీ నారాయణుణ్ణే తెలపడానికే ప్రస్తావన చేసి ఉన్నాయి అని సాక్షాత్తుగా బ్రహ్మగారు నారదుల వారికి ఉపదేశం చేస్తూ మనం నిన్నటి రోజున శ్లోకముల అధ్యయనం చేసుకున్నాం. దాని తర్వాత చూడండి, ఈరోజు మనము పద్దెనిమిదవ శ్లోకం నుంచి అన్వయిస్తూ ఉన్నాం. The Supreme Lord is pure spiritual form, transcendental to all material qualities. Yet for the sake of creation of the material world and its maintenance and annihilation, he accepts his external energy, the material modes of nature called goodness, passion and ignorance. ఇప్పుడు చూడండి, భగవంతుడు భగవంతుడికి ఏ గుణములు ఉండవండి. భగవంతుడు గుణాతీతుడు. గుణములకి అతీతుడు అంటే ఏ గుణము లేనివాడు కాదండి, భౌతిక గుణములు లేనివాడు అని అర్థం. భగవంతుడికి రూపాతీతుడు అని అన్నాం అనుకోండి, భగవంతుడు ఏ రూపం లేని నిరాకార రూపం కాదండి, భౌతికమైన రూపం కాదు, ఆధ్యాత్మికమైన రూపం ఆయన. భగవంతుడికి రంగు ఉందా? ఉంది, కానీ మనం చూసే రంగులు కాదు. రంగులన్నీ ఏ రంగు నుంచి వచ్చాయో ఆ రంగు భగవంతుడి దగ్గర ఉంది. భగవంతుడికి చేతులు పాదాలు ఉన్నాయా అంటే ఉన్నాయి, కానీ మనలాంటివి కాదు. భగవంతుడికి దివ్య అంగ సుశోభితమైన ఆధ్యాత్మికమైన సచ్చిద్ ఆనంద స్వరూపం, ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిర్ ఆదిర్ గోవింద సర్వకారణ కారణం. భగవంతుడికి గుణములున్నాయా? ఉన్నాయి, భౌతికం కాదు ఆధ్యాత్మికం. భగవంతుడికి రూపం ఉందా? ఉంది, భౌతికం కాదు ఆధ్యాత్మికం. భగవంతుడికి నామముందా? ఉంది, భగవంతుడికి భౌతికం కాదు ఆధ్యాత్మికం. భగవంతుడికి శక్తులున్నాయా? ఉన్నాయి, భౌతికం కాదు ఆధ్యాత్మికం. భౌతిక శక్తి కూడా భగవంతుడిదే, భౌతిక రూపం కూడా భగవంతుడిదే, భౌతిక రంగులు కూడా భగవంతుడివే. భగవంతుడివే కానీ భగవంతుడు కాదు అవి. ఎందుకంటే చరాచర జగత్తు మొత్తము కూడా భగవంతుడి నుంచే వచ్చింది. మరి ఆ స్వామి ఎలా ఉంటాడండి అంటే, భగవంతుడికి ఒక రూపం ఉన్నది, భగవంతుడికి లీలలున్నాయి, భగవంతుడికి గుణములున్నాయి, భగవంతుడికి ఆ నామం ఉన్నది. నామ రూప గుణ లీల ఇవన్నీ భగవంతుడికి శాశ్వతంగా కలిగినవి. ఇది చూసిన వాడు బ్రహ్మగారు. బ్రహ్మగారు తామర పువ్వులో నుంచి వచ్చినప్పుడు ఎప్పుడైతే తపస్సు చేస్తాడో అప్పుడు భగవంతుడు స్వరూపంగా దర్శనమిచ్చారు. మనం భాగవతం చెప్పుకున్నప్పుడు ఆ ఫోటో చూసాం మనం, ఎలా బ్రహ్మగారు ఇలా చూస్తుంటే కింద నారాయణుడు కనిపిస్తున్నాడు. కాబట్టి బ్రహ్మగారు రూపముతో ఉన్నారు, కానీ ఆ భగవంతుడు రూపముతో ఉన్నారు, కానీ సృష్టి స్థితి లయములు భగవంతుడు సృష్టి చేయాలి అని రజోగుణం స్వీకరిస్తే అది బ్రహ్మ రూపంలో భగవంతుడు ఆ కార్యాన్ని చేస్తున్నారు. ఆ సాత్విక గుణంలో నారాయణుడి యొక్క రూపంలో భగవంతుడు స- సృష్టి యొక్క స్థితిని చేస్తున్నారన్నమాట. సృష్టిని కాపాడుతూ ఉన్నారు. అదే భగవానుడు లయము చేయటం కోసము తామసీక గుణముతో కూడుకుని పరమశివుడిగా ఉన్నారు. కాబట్టి మనమండి ఎవరిని కూడా ఇది చేయకూడదు. అందరూ కూడా భగవంతుడి యొక్క సేవ నిమిత్తము భగవంతుడి యొక్క అంగములు. ఇప్పుడు చూడండి, ఒకళ్ళని మీరు అన్నారనుకోండి, ఆ మీరంటే మాకు చాలా గౌరవం అండి, మీకు చాలా ప్రేమ అండి అని అనుకున్నారనుకోండి. మీరంటే ప్రేమ అండి అంటే మీరంటే మీ ముఖం అంటే ప్రేమ అండి, మీరంటే మీ హృదయం అంటే ప్రేమ అండి, మీరంటే మీ చెయ్యి అంటే నాకు ఇష్టం లేదండి అని అన్- అంటారా అండి ఎవరైనా? ఆ, మీరంటే మీ కాళ్ళు పడవండి, కాళ్ళు ఇరగ్గొట్టేసేస్తామండి అని అంటారా ఎవరైనా? ఆ, అలా అనలేం కదండి. మీరు ప్రేమ అంటే మీకు సంబంధించినది అంతే ప్రేమ. మనకి వైష్ణవులకి భగవంతుడు ప్రేమ అంటే భగవంతుడు సంబంధించిన పరికరాన్ని మొత్తం మనం ప్రేమిస్తాం, గౌరవిస్తాం. ఆరాధన భగవంతుడికి చేసినప్పటికీ, భగవంతుడికే చేసినప్పటికీ అందరినీ గౌరవిస్తాం, అందరినీ మనము ఆ ఆ, ఆదరిస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి భగవంతుడి యొక్క వివిధ రూపములలో వివిధ ఆ, దేవతలు మనకి శోభాయమానంగా వెలుగుతున్నారు. These three modes of material nature being further manifested as matter, knowledge, activities, put the externally transcendental living entity under the conditions of cause and effect and make him responsible for such activities. O Brahmana Narada, the superseer, the transcendental Lord, is beyond the perception of material senses of living entities because of the above mentioned three modes of nature. But he is the controller of everyone, including me. ఇక్కడ చూడండి, బ్రహ్మగారు ఒక విషయాన్ని చెప్తున్నారు. అయ్యా, జీవుడు అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణంలో ఉంటాడు. తమోగుణం, రజోగుణం, సత్వగుణంలో ఉన్నవాడు ఆ ప- భగవంతుడి యొక్క పరిపూర్ణమైన ఆధ్యాత్మిక స్వరూపాన్ని చూడలేడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బృందావనానికి వచ్చాం మనం. బృందావనానికి వచ్చినప్పుడు మీరు ఇక్కడ చూ ఇక్కడ చూసారనుకోండి, ఇప్పుడు బృందావనం ఎలా ఉంది అంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, ఆ పిప్పి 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 అని టోటల్ నడుస్తున్నాయి, వేలాది మంది గుట్కాలు తింటూ ఊడుస్తూ ఊస్తున్నారు. ఇవే మనకు కనిపించవచ్చు. ఎందుకు అంటే మనకి శాశ్వతమైన చింతామణి ధామమైన బృందావనాన్ని చూసే నేత్రములు లేవు. బృందావనం లేదు కాదండి, మనకి నేత్రములు లేవు. భగవంతుణ్ణి చూడాలంటే ఏం కావాలి? ప్రేమాంజన చురిత భక్తి విలోచనేన సంత సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందరమచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం తమహం భజామి. మనకి భగవంతుణ్ణి చూడాలంటే కావాల్సినది ఈ భౌతికమైన నేత్రములతో చూడలేము. ఎందుకంటే ఈ భౌతికమైన నేత్రములకి సత్వ రజస్తమో గుణములు ఈ జీవుడికున్న ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు.
కానీ భగవంతుణ్ణి చూడాలంటే కావాల్సిందేంటి? ప్రేమాంజనము. ప్రేమ కలిగిన నేత్రములు, ఆధ్యాత్మిక నేత్రములు ఉన్నప్పుడే ఆధ్యాత్మికతను మనం చూడొచ్చు, ఆధ్యాత్మిక స్వరూపాన్ని మనం చూడొచ్చు, ఆధ్యాత్మిక తత్వములు మనం నేర్చుకోవచ్చు. ప్రభుజీ ఎందుకండి మనం ఈరోజు సాత్వికంగా జీవనం చేయాలి? ఎందుకండి ప్రభుజీ మనము భగవంతుడి యొక్క నామం చేయాలి? ఎందుకండి భగవంతుడి యొక్క సాధన చేయాలి? ఎందుకండి యాత్రలు చేయాలి? ఎందుకండి మనం ప్రసాదం స్వీకరించాలి? ఎందుకండి నామం పెట్టుకోవాలి? ఎందుకంటే ఇలా మనం ఉండి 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 ఇవి భగవంతుడికి ఏవైతే కైంకర్యము చేసే జనములున్నారో వాళ్ళ యొక్క స్వభావం ఇలా ఉంటుంది. అలా మనం మన జీవితాన్ని మార్చుకున్నాం అనుకోండి, అప్పుడు ఒకరోజు మనం భగవంతుణ్ణి కూడా మనం దర్శించవచ్చు, భగవంతుణ్ణి కూడా చూడొచ్చు. భౌతికమైన గుణములు ఉన్న తట్ట వరకు భగవంతుణ్ణి చూడటం కష్టం, భగవంతుడి యొక్క తత్వం అర్థం చేసుకోవటం కష్టం. అందుకే మన ఆచార్యులు చెప్పారు, మనం గుడికి వెళ్ళేది భగవంతుణ్ణి చూడ్డానికి కాదు, భగవంతుడు మనం చూడ్డానికి. ఓహో వచ్చాడా, వెరీ గుడ్, ఆ నమస్కారం నమస్కారం పెట్టినప్పుడు ఓ okay okay, Hare Krishna Hare Krishna, don't worry don't worry అని భగవానుడు మనల్ని మనల్ని చూసి మనల్ని అనుగ్రహించటం కోసం మనం వెళ్తాం. అంతేకాని ఇప్పుడు మనం యాత్రకు వచ్చామనుకోండి, అందరు భక్తుల్ని తోసేసి మనం నేను చూస్తాను నేను చూస్తాను ఫస్ట్ మీరు జరగండి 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 అని వెళ్ళారనుకోండి, మీరు ఎంత ఫాస్ట్గా వెళ్ళి భగవంతుని ముందు నించుంటే అంత మిమ్మల్ని దూరంగా వేసేస్తాడు, మిమ్మల్ని చూడకుండా ఆయన. ఇప్పుడు చూడండి, కొంతమంది ఇప్పుడు మీకు ఎప్పుడైనా ఎవరైనా ఇష్టం లేదనుకోండి, వాళ్ళు మీ వైపు నుంచి నడుస్తూ వస్తున్నా సరే మనం వాళ్ళని చూడకుండా వెనకాల వాళ్ళని చూడొచ్చు. తెలిసినా మీ అందరికీ ఆ శక్తి ఉంది కదండి, మీకు కూడా సిద్ధులు ఉన్నాయండి, అవి వేరే రకంగా పనిచేస్తాయి అంతే. ఆ మనిషి ముందున్నా సరే వాడిని మొత్తం నెగ్లెక్ట్ చేసేసి వాడు మాయమైపోయినట్టు కూడా మనం ఉండొచ్చు. మనకే ఆ మాత్రం సిద్ధి ఉంటే భగవంతుడికి ఎందుకు ఉంటుంది చెప్పండి. కాబట్టి ఎవరు ఫస్ట్ వస్తున్నారా, ఎవరు ముందు నించున్నారా, ఎవరు పరిగెత్తుకుంటూ వస్తున్నారా కాదండి భగవంతుడు చూసేది. ప్రేమతోటి భగవంతుడి దగ్గరికి వస్తున్నామా, ఈ తత్వము తెలుసుకొని భగవంతుడి దగ్గరికి వస్తున్నామా. మొన్న ఒకళ్ళు మా దగ్గరికి వచ్చారు, ఒక పిల్లవాడు వచ్చారు. అయితే ఇంకో పిల్లవాడిని పట్టుకొని, ఆ పిల్లవాడు ఇంకో పిల్లవాడిని పట్టుకొని వచ్చారనమాట. ఆయన అన్నారు, ప్రభుజీ ఈయన మా సెంటర్లో ఉంటారు, ఈయన దక్షిణ భారతదేశం నుంచి, అయితే ఈయనకి బృందావనంలో ఉండే విగ్రహాలు ఏం అర్థం కావట్లేదట అన్నారు. నేనేమన్నా, ఒరే ఏమైందిరా దక్షిణ భారతదేశ పరువు తీస్తున్నావు, ఏమైంది నీకు, ఆ ఎందుకు నీకు అర్థం కావట్లేదంటే, అన్నీ ఒకటేలాగున్నాయండి. దక్షిణ భారతదేశంలో చూడండి, వెంకటేశ్వర స్వామి నించొని ఉన్నాడు, రంగనాథ స్వామి పడుకొని ఉన్నాడు, ఆ ఇంకొక స్వామి ఏమో కూర్చొని ఉన్నాడు. పెద్ద పెద్ద గుళ్ళు, ఇక్కడ ఏమి గుళ్ళు గుళ్ళలా లేవు, ఇవేమో ఇల్లుల్లాగా ఉన్నాయి, అందులో ఏవో విగ్రహాలు చిన్న చిన్నవి, లేదా మిగతా కృష్ణులు అందరు కృష్ణులు ఇలానే నించున్నారు. ఆ భగవత్ తత్వము, భగవంతుడి యొక్క వైభవము అనేది ఎలాంటి ఆలయంలో ఉన్నాడు అన్న దాన్ని బట్టి నిర్భరం అవుతుందా చెప్పండి? ఆ భగవంతుడు ఎవరు, ఏం సుందరము అనేది భగవంతుడి యొక్క వెరైటీ. మనకి ఈరోజు కావాల్సింది ఏంటంటే వెరైటీ. ఆ వెరైటీని మనం భగవంతుడి లోపల కూడా ఎతుకుతున్నాం, కానీ వెరైటీ ఉండదండి. ఇప్పుడు మన వాళ్ళకి ఏం చెప్పాలంటే మనకి ఇప్పుడు మీ ఎందుకు మనకి భక్తులు అంటే మీరందరు చాలా గొప్ప భక్తులు, మీరు ఎందుకు గొప్ప భక్తులో చెప్తాను. జనాలకి వెరైటీ కావాలి. రోజుకో మంత్రం ఇచ్చారనుకోండి వాళ్ళు ఆనందపడతారు. ఈరోజు ఏం వారం అసలు మాకు వారాలే తెలియదా, ఉత్తి ఒకటే ఒక వారం తెలుసు, ఏకాదశి సండే, సండే రోజు ప్రోగ్రాంలు ఉంటే ఏకాదశి రోజు ఉపవాసం చేయాలి. ఈరోజు గురువారం అట, గురువారం అయితే ఓ రకమైన చీర కట్టుకోండి మీరు, ఒక బట్టలు వేసుకోండి, ఓ గుడికి వెళ్ళండి, ఆ గుడిలో ఇలా చెయ్యండి, ఈ మంత్రం చెప్పండి ఈరోజు, రోజంతా బాగుంటుంది అంటే మనకి మజా వస్తుంది. అంతేగాని రోజు ఒకటే మంత్రం, రోజు ఒకటే బొట్టు, రోజు ఒకటే పూజ, రోజు కాదు జీవితాంతం కాదు, జీవితాంతం జీవితం అయిపోయినాక ఎప్పటికీ ఒకటే ఆరాధన అనేసరికి జనాలందరికీ అమ్మో ఒకటే ఒకటే ఒకటే. కానీ మీరు చూడండి, మనం చేయాల్సింది ఏకేహ కురునందన. ఏకేహ అంటే ఒకటే చెయ్యాలి మనం పని. స్ట్రెయిట్ క్లిస్టర్ క్లియర్ దారి మన ముందు ఉండాలి. నాకేం కావాలి, నాకు బృందావనంలో శ్రీ రాధాకృష్ణుల యొక్క దివ్య చరణములు మాకు కావాలి, రాధారాణి మాకు కావాలి, రాధారాణి యొక్క సేవ మాకు కావాలి, అంతే. దాన్ని పట్టుకొని జీవితాన్ని సమర్పణ చేయాలి. ఏం చేయాలి? ప్రతిరోజు హరే కృష్ణ మహామంత్ర, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఒకటే మంత్రం. మీరు చూడండి, ఈ మంత్రాన్ని మీరు సాధన చేస్తూ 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 ఉంటే ప్రతిరోజు మీకు నవ నవ రస, ప్రతిరోజు కొత్త విధంగా ఆ హరే కృష్ణ మహామంత్ర భగవంతుడి యొక్క సాక్షాత్కారాలను మనకి తెప్పిస్తూ ఉంటుంది. ఆ ఒక్క మంత్రాన్ని మనం సాధన చేస్తూ సాధన చేస్తూ సాధన చేస్తూ సాధన చేస్తూ ఉన్నప్పుడు ఇంకా అరే ఇంకా ఈ మంత్రాన్ని ఆపకుండా ఇంకా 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 జపం చెయ్యాలని మనకు అనిపిస్తుంది. భగవంతుడు ఆ ఆ భగవానుడి యొక్క స్వరూపాన్ని పట్టుకొని జీవితం మొత్తం ఆ భగవానుడి యొక్క సేవలో అంకితం చేస్తే ఆ మాధుర్యం, ఆ భగవంతుడిని ఇంకా మనం ఎప్పుడూ విడిచిపెట్టి వెళ్ళకూడదు అనిపిస్తుంది. అందుకే మీకు ఒక విషయం తెలుసా, ఎంతో మంది ఇక్కడ వ్రజంలో ఒక నియమంతో నిష్ఠతో ఉంటారు. బృందావనం దాటి మేము అడుగు పెట్టము అని ఎప్పటికి ఇక్కడే ఉండిపోతారు.
కేవలం కొంతమంది అయితే ఆ ఆలయం దాటి జీవితాంతం బయటికి వెళ్ళమంటారు. డాక్టర్ అయినా సరే వాళ్ళకి ఎమర్జెన్సీ ఉంటే డాక్టర్ వచ్చి ట్రీట్ చేస్తారు, కానీ వాళ్ళ ఆలయం దాటి కూడా బయటికి వెళ్ళరు. అలా అలా ఆ సేవకి డెడికేషన్ అనేది. మనకి కావాల్సింది కృష్ణుడు, మనకు కావాల్సింది బృందావనం, మనకు కావాల్సింది రాధారాణి, మనకు కావాల్సింది సఖులు, మనకు కావాల్సింది ప్రేమ భక్తి, మనకు కావాల్సింది గురువుల యొక్క అనుగ్రహం. ఇది పట్టుకోండి అంతే. ఇది పట్టుకొని ఈ రకంగా ముందుకెళ్తూ ఉండండి. ఆ బృందావనము యొక్క ప్రేమ, ఆ బృందావనం యొక్క ఆనందం, ఆ బృందావనం యొక్క అనుభవం, ఆ బృందావనం యొక్క అనుభూతి మీరున్న ప్రదేశంలోనే, మీ దగ్గర ఉన్న మీ ఇంట్లోనే, మీ చేసుకుంటున్న ఆరాధన ప్రదేశంలోనే, ఇంకా చెప్పాలంటే మన మనసులోనే బృందావనం స్థాపించబడుతుంది. ఎవరి యొక్క దయ వల్ల బృందావనం స్థాపించబడుతుంది అంటే శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు యొక్క దయ వల్ల, షడ్ గోస్వాముల యొక్క దయ వల్ల, ఆచార్యుల యొక్క దయ వల్ల, ప్రభుపాదుల వారి యొక్క దయ వల్ల, వారి శిష్యుల దయ వల్ల. ఎందుకంటే మీరు చూడండి, ఈరోజు ప్రపంచమంతా బృందావనానికి రావాలనుకుంటుంది. ఎక్కడ చూసినా రష్, ఎక్కడ చూసినా జనాలు, ఎక్కడ చూసినా తొక్కిసలాట, ఎక్కడ చూసినా ట్రాఫిక్, ఎక్కడ చూసినా మొత్తం బ్యారిగేటింగ్, ప్రపంచం అంతా బృందావనం రావాలనుకుంటుంది. ఈ రోజు ప్రపంచం అంతా బృందావనానికి ఎందుకు వస్తుంది అంటే ఒక మహానుభావులు బృందావనాన్ని వదిలేసి ప్రపంచం అంతా భ్రమణ చేశారు కాబట్టి. అదే మన శ్రీల ప్రభుపాదుల వారు. ఈరోజు బృందావనము ఎవరికైనా తెలుస్తుంది, బృందావన క్షేత్రము యొక్క వైభవం ఉన్నది అని అంటే శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు తమ శిష్యులైన గోస్వాములను పంపించారు, అయ్యా బృందావనాన్ని ప్రకటితం చేయండి. వారు భ్రమణ చేసి ఈ బృందావనాన్ని స్థాపించి ఆ పరంపరలో వచ్చిన ఆచార్యులు, ముఖ్యంగా శ్రీల ప్రభుపాదులు వారు బ్రహ్మాండంగా ఎంత అద్భుతంగా ఉన్నాయో మొన్న మేము చేసిన రాధా దామోదర్ టెంపుల్లో ఉండే రూమ్స్ మనందరం బృందావనానికి వచ్చినప్పుడు చూసాం కదండి, ఎంత బాగున్నాయి. ఆయనకి చాలా బ్రహ్మాండంగా, ఇంకేం కావాలండి, ముందు రాధా దామోదర్లు అక్కడ ప్రభుపాదులు వారు ఉన్నారు. డెబ్బై సంవత్సరాల వయసులో ఈ బృందావనం లాంటి క్షేత్రం మాకైతే రేపు వెళ్ళిపోతున్నాము అంటే దడ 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 అంటుంది గుండె. ఆ ఎందుకు వెళ్తున్నాం బృందావనం నుంచి, అసలు ఈ సేవలన్నీ లేకపోతే ఎప్పటికి బృందావనంలో ఉండిపోవచ్చు కదా అలా అనిపిస్తుంది న్యాచురల్గా. ఎందుకంటే మనకి భక్తి భావన లేని వాళ్ళకి అలానే అనిపిస్తుంది, భక్తి భావన ఉన్న వాళ్ళకి అలా అనిపించదు. భక్తి భావన ఉన్న వాళ్ళకి సేవ ముఖ్యం అనిపిస్తుంది, ఆచార్య కైంకర్యం ముఖ్యం అనిపిస్తుంది. మాకేమో ఎంత బాగుంది బృందావనంలో ఇలా ఉండిపోయి దర్శనాలు చేసుకుంటూ యమునా మహారాణి అలా ఇలా తిరగచ్చా అనిపిస్తుంది. కానీ మీరు చూడండి, నిజంగా భక్తి కలిగిన వాళ్ళు శ్రీల ప్రభుపాదుల వారు బృందావనాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అంటే ఎంత కష్టం అయి ఉండేది చెప్పండి అసలు.
కాబట్టి మనము ఆచార్య సేవగా, ఆచార్య కైంకర్యంగా మనం చేయాల్సింది ఒకటే, మీ అందరికీ చెప్తున్నాను నేను. మనం మంచిగా మీరు సాధన బాగా చేసుకోండి, జపం బాగా చేసుకోండి. మీకు మీకు త్వరలో మనకి యాత్ర అనౌన్స్మెంట్ ఈరోజు చేద్దాం అనుకున్నాం, కానీ ఈరోజు జస్ట్ ఒక హింట్ ఇస్తాం. ఇంకొన్ని కార్య ఇంకొన్ని పనులు బాకీ ఉన్నాయి, అందుకే ఈరోజు చెప్పట్లేదు. కానీ ఈరోజు చెప్తున్నాము, ఒక అనౌన్స్మెంట్ అయితే చేస్తాం. ఏకాదశి నుంచి రిజిస్ట్రేషన్స్ ప్రారంభం అవుతున్నాయి యాత్రకి. రెండవ తారీఖు నుంచి రిజిస్ట్రేషన్స్ ప్రారంభం అవుతున్నాయి. మాక్సిమం టు మాక్సిమం పూర్ణిమ లోపల ఫినిష్ అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ డేట్లు ఒక్కటి మీకు చెప్తాను, డేట్లు ఒక్కటి మీరు నోట్ డౌన్ చేసుకోండి. ఆ డేట్స్ చెప్తాను యాత్రకి, ఎప్పుడు యాత్ర డేట్స్ ఉంటుంది. మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మేము ఆ ఏకాదశి ఆరాధన ముందు, ఈరోజు విశేష ఆరాధన జరగబోతుంది ఏకాదశికి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఆ పర్వదినాన మనము సహస్ర తులసి అర్చన భగవానుడికి చేస్తున్నాం అనమాట. ఆ వెయ్యి నూట ఎనిమిది తులసి దళములతో భగవానుడికి అర్చన జరుగుతుంది ఆ రోజు. విశేషంగా అందరు భక్తులు పాల్గొందరు. కానీ కానీ ఆ రోజు నుంచి అనౌన్స్మెంట్, రిజిస్ట్రేషన్స్ ఆ రోజు నుంచి తత్క్షణం ప్రారంభం అయిపోతాయి. పౌర్ణిమ లోపల ఫినిష్ అయిపోతాయి కూడా. First come first come first registration బేసిస్లో నడుస్తూ ఉంటుంది. కాబట్టి డేట్స్ నోట్ డౌన్ చేసుకోండి. శ్రీరంగ క్షేత్ర యాత్ర రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి ఇరవై ఒకటవ తారీఖు రాత్రి మీరందరూ శ్రీరంగ క్షేత్రానికి చేరుకోవాలి. ఇరవై ఒకటవ రా ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు రాత్రికి అక్కడ చేరుకోవాలి. రాత్రి ప్రసాదం నుంచి మనకి అక్కడ యాత్ర ప్రారంభమవుతుంది. కేవలం సాయంకాలం చేరుకున్నారనుకోండి, మీరు ఒకసారి అక్కడ ప్రదేశంలో చూడటము, కొద్దిగా ప్రసాదం తీసుకొని సెటిల్ అవ్వటము. ఇరవై రెండవ రోజు ప్రొద్దున పూట మంగళారతి నుంచి యాత్ర ప్రారంభం అవుతుంది. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఐదు రోజులు మనం అక్కడ ఉంటాము. ఇరవై ఏడవ రోజు బయలుదేరి వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఐదు రోజుల యాత్ర, పరిపూర్ణ యాత్ర, ఆరు దివ్య దేశములు, ఆచార్యుల యొక్క లీలాస్థలులు, ఆ శ్రీరంగ క్షేత్ర పరి ఆలయ పరిక్రమ, ఆ ఆచార్యుల యొక్క గృహముల యొక్క సందర్శన, ఆ ఇంకా వివిధ రకములైన ఉత్సవములతో మనకి ఈ శ్రీరంగ క్షేత్ర యాత్ర మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ బృందావనంలో శ్రీరంగం గురించి మాట్లాడచ్చా అంటే ఇక్కడ కూడా ఒక రంగాజీ మందిర్ ఉంది కాబట్టి మాట్లాడుకోవచ్చు. ఆ కాబట్టి బృందావనం యొక్క కృష్ణుడి యొక్క దయతో యాక్చువల్గా మీకు చెప్పాలంటే రివర్స్, గోపికలకు ఒకసారి రాసలీలలో నుంచి కృష్ణుడు అంతర్ధానం అయిపోయినప్పుడు వాళ్ళు ఒక హరిదేవ్ అనే విగ్రహం దగ్గరికి వస్తారు. అక్కడ నాలుగు భుజములతో భగవానుడు ఉన్నాడు అన్నమాట. అప్పుడు వాళ్ళకి సాక్షాత్తుగా నారాయణుడు దర్శనం ఇచ్చినప్పుడు అక్కడ గోపికలను అడుగుతారు, అయ్యా అమ్మ మీ గోపికలకు అందరికీ వరం ఇస్తారు, మీకేమన్నా కావాలంటే అడగండి అంటే కృష్ణుడు ఎక్కడుండో చూపించండి అని అంటారు. అప్పుడు ఆ నాలుగు చేతులు ఇలా తిప్పుతారనమాట, కృష్ణుడు అటువైపు వెళ్ళారు అని. కాబట్టి మనకి శ్రీరంగంలో స్వామి యొక్క అనుగ్రహం చేత మనం బృందావనం వద్దాం త్వరలో మళ్ళీ వచ్చే సంవత్సరం. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ యాత్రకి సిద్ధం అవ్వండి. రెండవ తారీఖు ఏకాదశి రోజున మనకి అనౌన్స్మెంట్ ఉండి రిజిస్ట్రేషన్స్ ప్రారంభమవుతాయి. ఇన్ని రోజులు మనం చక్కగా, ఎందుకంటే ఇన్ని రోజులు యాత్ర మనం అయితే పూర్వం బృందావనం చేసుకున్న దాని తర్వాత మనకు ఒక చిన్న యాత్ర ఒక పెద్ద యాత్ర అనుకుంటున్నా. ఇన్ని రోజులు అక్కడ ఉంటే, ఎందుకంటే ఈ దివ్య దేశ సందర్శనములు, శ్రవణము, తర్వాత వివిధ రకములైన ఉత్సవములు అక్కడ మనం చేసుకోబోతున్నాం అనమాట. అద్భుతమైన ఉత్సవాలు మనం చేసుకోబోతున్న, భక్తుల యొక్క సాంగత్యము, ప్రసాదాలు, ఇవన్నీ వేరే విషయం లేండి. ఆ ఇవన్నీ కూడా మనం చక్కగా ఆ రోజు ఇంకా డీటెయిల్డ్గా చెప్తాం. మీరు టికెట్స్ అవన్నీ బుక్ చేసుకోవడానికి, ప్లాన్ చేసుకోవడానికి చెప్తున్నాను. ఇరవై ఒకటవ సాయంకాలం కల్లా అక్కడ ఉండాలి. ఇరవై రెండు ప్రొద్దున్న నుంచి ఇరవై ఆరు రాత్రి వరకు, అంటే ఇరవై ఆరు రాత్రి వరకు మనకి యాత్ర ఉంటుంది. ఇరవై ఏడు మళ్ళీ పునఃప్రయాణం అవుతుంది. లేదా ఇరవై ఏడు మధ్యాహ్నం వరకు ఉంటుందా, అది మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాం. ఇప్పుడైతే చాలా టైం ఉంది కాబట్టి రెండవ తారీఖు మిగతా డీటెయిల్స్ అన్ని కూడా మనం చెప్తాం. ఇలా ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఇన్ని రోజుల యాత్ర అయితే మనం చేసుకోబోతున్నా శ్రీరంగ క్షేత్రంలో. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద్ కి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కి జై. జై జై శ్రీ రాధే శ్యామ్. మళ్ళీ రేపు ప్రొద్దున కలుసుకుందాం. అంతవరకు హరే కృష్ణ. ఎందుకంటే మేము ఎనిమిది గంటల క్లాస్ ఇప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, క్లాస్కి వెళ్ళాలి. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కి జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కి జై, శ్రీ బృందావన్ ధామ్ కి జై, శ్రీకృష్ణ బలరామ కి జై.